హాయ్, నమస్తే. ఆంధ్ర ప్రజలు గతంలో విశాఖ ఉక్కు కోసం పెద్ద పెద్ద ఉద్యమాలు చేశారు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక్కరు కూడా విశాఖ ఉక్కు గురించి మాట్లాడడం లేదు. ఎందుకంటే విశాఖ ఉక్కు గురించి ఇప్పట్లో ఎవడైనా మాట్లాడాడు అంటే వాణ్ణి వంగబెట్టి ముడ్డి మీద వాతలు పెడతారు కూటమి ప్రభుత్వం. విశాఖ ఉక్కు అమ్మకంపై ఇప్పట్లో ఒక్కరు కూడా నోరు విప్పడం లేదు, ఒక్కడు కూడా మాట్లాడడం లేదు. 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూటమి అధికారంలోకి వస్తే విశాఖ ఉక్కును అమ్మేస్తారు అంటూ ఆంధ్ర ప్రజలకు వివరించి మరీ చెప్పారు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూటమిని అధికారంలోకి తీసుకువచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లోని ఉక్కు ఫ్యాక్టరీని అమ్మకానికి పెట్టింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా నల్ల చొక్కాలు వేసుకొని విశాఖ ఉక్కు ఆంధ్రలో హక్కు అంటూ విశాఖపట్నంలో ధర్నాలు, దీక్షలు చేశారు. కానీ ఇప్పుడు అధికారంలో ఉన్నారు. విశాఖ ఉక్కు గురించి ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. విశాఖ ఉక్కు అమ్మకం నుంచి ప్రజల యొక్క దృష్టిని మరల్చడం కోసం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రజలను విశాఖ ఉక్కు అమ్మకం నుంచి వారి యొక్క దృష్టిని మరలుస్తున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం బీజేపీతో కలిసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉక్కు ఫ్యాక్టరీని అమ్మకానికి పెట్టింది. అలాగే ఉక్కు ఫ్యాక్టరీకి ఉన్న వేల ఎకరాల భూములను కార్పొరేట్ వ్యక్తులకు దోచిపెట్టడానికి సిద్ధమవుతుంది. ఏపీ డీసీఎం గారు గతంలో ఒక్క ఎంపీ సీటు ఇచ్చినట్లయితే విశాఖ ఉక్కును అమ్మకుండా ఆపేవాణ్ణి అంటూ పెద్ద పెద్ద సినిమా డైలాగులు చెప్పాడు. అదే ఏపీ డీసీఎం గారికి ఇప్పుడు ఇద్దరు ఎంపీలు ఉన్నారు. కానీ విశాఖ ఉక్కును మాత్రం దగ్గరుండి అమ్మిస్తున్నాడు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించిన భూములను దగ్గరుండి మరి కార్పొరేట్ వ్యక్తులకు అమ్మకానికి పెట్టాడు. ఏపీ డీసీఎం గారికి అధికారం కావాలి, పదవులు కావాలి, ఆ పదవులను ఎంజాయ్ చేయాలి. అంతేగాని విశాఖ ఉక్కుపై, ఆంధ్ర ప్రజలపై అతనికి అభిమానం, ప్రేమ లేదు. అధికారం కోసం నోటికొచ్చిన అన్ని అబద్ధాలు చెప్పాడు, ఆంధ్ర ప్రజలను మోసం చేశాడు, అధికారంలోకి వచ్చాడు, అధికారాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు. ఇతను అధికారంలోకి వచ్చింది ప్రజలను ఏదో ఉద్ధరిద్దామని కానీ, ప్రజలకు ఏదో మంచి చేద్దామని కానీ, ప్రజల బ్రతుకును మార్చడానికి కోసము అధికారంలోకి రాలేదు. అతనికి అధికారం కావాలి, పదవులు కావాలి, ఆ పదవులను ఎంజాయ్ చేయాలి. ఇది ఒకటే అతని లక్ష్యం. ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అంటూ పార్టీ పెట్టాడు. ఆ ప్రశ్నిస్తా అన్న గొంతుక ఇప్పుడు మూగబోయింది. తన తల్లిని తిట్టిన పార్టీ, తనను తిట్టిన పార్టీ, తన ఫ్యామిలీని తిట్టిన పార్టీకి కొమ్ము కాస్తున్నాడు.
ఆ పార్టీ పల్లకి మోస్తున్నాడు. ఆ పార్టీకి తోక పార్టీగా తన పార్టీని మార్చాడు. ఆ పార్టీకి తన పార్టీ కార్యకర్తలను జెండా కూలీలుగా మార్చాడు. అధికారంలోకి రావడం కోసం అమలుకు సాధ్యం కాని హామీలు ఇచ్చాడు. ఆ హామీలను అమలు చేసేలా చూసే బాధ్యత నాది అన్నాడు. అధికారంలోకి వచ్చాక అధికారాన్ని ఎంజాయ్ చేస్తూ పథకాలను, హామీలను గాలికి వదిలేశాడు. ఇతని వల్ల ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉందా అంటే ఏమీ లేదు. అన్నీ సినిమా డైలాగులు, సినిమా డైలాగులు తప్ప రియాలిటీ లేదు. ఏదో ఈవీఎంల పుణ్యాన గెలిచాడు, కానీ ఈవీఎంలు లేకపోయినట్లయితే డిపాజిట్లు కూడా రాకపోయేవి. తెలంగాణలో చూశారు కదా, పోటీ చేసిన ప్రతి చోట డిపాజిట్లు కూడా రాకుండా పోయాయి ఆ పార్టీకి. అది ఆ పార్టీ పరిస్థితి. ఈవీఎంలను మేనేజ్ చేసి విజయం సాధించి విర్రవీగుతున్నారు ఆంధ్రప్రదేశ్లో. ఈవీఎంల స్థానంలో మళ్ళీ బ్యాలెట్ బాక్సులు వచ్చినట్లయితే వీళ్ళ పరిస్థితి మళ్ళీ డిపాజిట్లు కూడా రాకుండా పోతాయి.